ఓ ఆంటీ ఇండికేటర్లు వాడా ఆంటీ. ఓ ఆ మూల నుంచి తిప్పుతుంది ఆంటీ ఫోన్ మళ్ళీ ఒకటి. సో గైస్ చెప్పడం మర్చిపోయాను, this video is sponsored by, మనకి ఇంకా అంత సినిమా లేదమ్మా. సరే సర్లే,
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
బోలో గణేష్ మహారాజ్ కి జై. సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. Hey guys, welcome back to the channel. So అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నా. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సో ఇక్కడ మన బాచుపల్లి ఏరియాలో మినీ ఖైరతాబాద్ గణేష్ అని ఒక 10-12 ఇయర్స్ నుంచి చేస్తున్నారంట. కాకపోతే ఏంటంటే దీని స్పెషాలిటీ, లాస్ట్ ఇయర్ ఏదైతే ఖైరతాబాద్ గణేశుడు ఉన్నాడో అది ఈ ఇయర్ ఇక్కడ అంటే ఒక 40-50 ఫీట్ అనుకుంటా నాకు తెలిసి అయితే, సేమ్ మట్టి విగ్రహం ఆయనే చేస్తున్నారంట. సో అక్కడికి వెళ్ళి చూద్దాం అనుకుంటున్నాము. బాచుపల్లి నాకు దగ్గరనే, మహా అంటే ఒక 20 మినిట్స్ పట్టచ్చు. సో నేను వినయ్ వెళ్తున్నాము. సో గోప్రోలో మాట్లాడుకుందాం మిగతాది. అండ్ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే, స్పెషాలిటీ అని కాదు, ఒక ఖైరతాబాద్ గణేష్ లాస్ట్ 40 ఇయర్స్ నుంచి ఒకే ఆయన డిజైనింగ్ చేస్తున్నారు. అది ఎవరో మీరు కామెంట్లో పెట్టండి, చూద్దాం ఎవరెవరికి తెలుసా అని చెప్పి. ఆయనే ఇక్కడ లాస్ట్ 2 ఇయర్ ఇంకా ఈ ఇయర్, ఇది సెకండ్ ఇయర్ ఆయన చేస్తున్నారు. సో వెళ్ళి డైరెక్ట్ చూసేద్దాం. చలో let's go to GoPro angle. అమ్మా ఫుల్ కోల్డ్ కాఫ్ ఒక వారం నుంచి, వారం అంటే ఒక 3-4 డేస్ నుంచి ఫీవర్ తగ్గింది కానీ కోల్డ్ కాఫ్ అస్సలు తగ్గట్లే. అమ్మా. సో కొంచెం వాయిస్లో డిస్టర్బెన్స్ ఉన్నా ఏమనుకోకండి ప్లీజ్, క్షమించండి. నా దరిద్రానికి మళ్ళీ ఇప్పుడే వర్షం పడుతుంది. ఏంటో నేను కూడా శ్రీమాన్ అన్న, శ్రీమాన్ కొట్టారు వాళ్ళ తమ్ముడిని అయిపోతున్నానేమో, ఆయన కూడా బండి తిత్తి ఇలానే ఉంటుంది. ఓ అందరూ చిన్నపిల్లలు కాలేజీలో స్కూల్లో పెట్టిన వినాయకులను ఈరోజే తీస్తున్నారు అనుకుంటా. ఏంటో షూట్ అనుకుంటే చాలు ఏదో ఒకటి. మొన్న ఖైరతాబాద్ గణేష్ దగ్గరికి వెళ్తే ఏమో ఆయన పోలీస్ ఆయన సావగొట్టాడు, ఈరోజేమో వానదేవుడు. భగవంతుడా ఏమిటి మాకు ఈ శిక్ష. మా ఊమెన్ బండ్లు రావుగానే వచ్చేస్తారు రాంగ్ రూట్లో. రండి అందరు రాంగ్ రూట్లో రండి. మళ్ళీ అంటారేమో సర్వీస్ రోడ్లో రాంగ్ రూట్ ఏంటని. అక్కడ రాశారు ఇది ఓన్లీ వన్ వే అని. బోర్డులు పెద్దగా పెట్టారు చూడండి ఎవరు బోర్డులు. ఏంటి అందరు ఆవేశంగా ఉన్నట్టున్నారు, ఆర్నల మీద ఆర్నలు కొడుతున్నారు. నువ్వు ఏం చేస్తున్నారు ఆర్నల మీద ఆర్నలు? ఆ బా నిజాంపేట నుంచేనా?
నిజాంపేట.
దగ్గర కదా అని చెప్పి బ్యాగ్ కూడా తెచ్చుకోలే. ఇప్పుడు వర్షం ఎక్కువైతే యాక్షన్ కెమెరా ఎక్కడ తీసి పెట్టాలి నేను? ఓ ఆంటీ ఇండికేటర్లు వాడా ఆంటీ. ఓ ఆ మూల నుంచి తిప్పుతుంది ఆంటీ ఫోన్. మళ్ళీ ఒకటి డ్రైవింగ్లో ఫోన్లు వాడకండి అయ్యా. అంత అర్జెంట్ ఉంటే పక్క కాపి మరి మాట్లాడింది, కానీ ఎప్పుడు రిస్క్ చేయకండి. ఎందుకంటే మీరు సిటీలో కానీ హైవేలో కానీ, హైవేలో వెళ్తే ఏమవుతుందంటే స్పీడ్గా వస్తారు, కొంచెం అటు ఇటు అయినా యాక్సిడెంట్లు అవుతాయి. సిటీలో ఏంటంటే ఎక్కడి నుంచి ఏ సందులోంచి ఎవరు వస్తారో తెలీదు, రప్పమని వచ్చేస్తారు. సడన్ బ్రేక్ కొట్టబోయి యాక్సిలేటర్ ఇచ్చారంటే గుద్దేస్తారు. ఎందుకు రిస్కులు మనకి? ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని యుగాలైనా నిజాంపేటలో ట్రాఫిక్ లేకుండా ఉండదు. ఉంటుంది, ఓన్లీ ఒక 1 వీక్ ఉంటుంది. అది ఎప్పుడంటే ఓన్లీ సంక్రాంతికి. ఎందుకంటే మా వాళ్ళందరూ ఊరికి వెళ్ళిపోతారుగా. అంతేగా అంతేగా. సరే డైరెక్ట్ నేను బాచుపల్లి దగ్గరలో వచ్చిన తర్వాత మళ్ళీ కెమెరా ఆన్ చేస్తా. అప్పుడు దాకా మీరు మాత్రం వీడియో కంటిన్యూగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, కన్సిస్టెన్సీగా లాగ్స్ పెడుతున్నాను కదా, ట్రై చేస్తున్నాను కదా, నా కోసం చెయ్యొచ్చు కదా. సో గైస్ చెప్పడం మర్చిపోయాను, this video is sponsored by, మనకి ఇంకా అంత సినిమా లేదమ్మా. సరే సర్లే. అయ్యో ఆ బుడ్డ చూసావా ట్యాంక్ మీద పడుకుంది? బావా బుడ్డ చూసావా ట్యాంక్ మీద పడుకుంది? ఇచ్చా బాబోయ్, బుడ్డదేంటి అలా ట్యాంక్ మీద పడుకుంది? అలా పడుకోబెట్టకూడదండి బాబు, హ్యాండిల్ తగులింది అనుకోండి మళ్ళీ పాపం. నో గైస్, ఎప్పుడైనా కానీ పిల్లల్ని వెనకాలని కూర్చోబెట్టుకోండి, రిస్క్ అబ్బా. హ్యాండిల్ కొంచెం అటు ఇటు అయినా రక్మని తలకు తగిలిందంటే మనకే చిన్న చిన్న వస్తువులు కబ్బోర్డ్ కానీ ఏదైనా కానీ తలకి తగిలితే ప్రాణం పోయినట్టు ఉంటుంది పాపం. వాళ్ళు ఎంత సెన్సిటివ్గా ఉంటారు పిల్లలు.
ఓ గాయస్, మనం నియర్ టు బాచుపల్లి ఉన్నాము. నాకు కూడా ఎగ్జాక్ట్ లొకేషన్ తెలీదు, నాకు వినయ్కి చూస్తున్నాము. దొరికితే చాలామందికి తెలీదు అనమాట. ఈవెన్ యూట్యూబర్స్ వచ్చి రివ్యూ చేస్తున్నారు కానీ ఒక పిన్ లొకేషన్ పెట్టేస్తే అయిపోతుంది కదా. నేనైతే ఈ వీడియోలో పక్క పిన్ లొకేషన్ పెడతా, ఎందుకంటే చాలామంది వద్దాం అనుకున్నా కానీ లొకేషన్ తెలియకుండా కన్ఫ్యూజ్ అయిపోతారు. కొంతమంది మెట్రోకి వస్తారు, కొంతమంది ఓన్ ట్రాన్స్పోర్ట్లో వస్తారు, లేదా క్యాబ్ బుక్ చేసుకుందామన్నా. ఎవరైనా యూట్యూబర్కి ఒక వినాయకుడిని తీస్తున్నారు, లేదా ఒక వినాయకుని మండపం ఇది బాగుందని చెప్తే అది అంత ఫేమస్ కాకపోతే పిన్ లొకేషన్ పెట్టేయండి, సో that వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది కదా. నాకు తెలీదు ఇది ఎగ్జాక్ట్ ఎక్కడుందో అనేసి, బాచుపల్లి అని తెలుసు కానీ బాచుపల్లి ఎక్కడుందో తెలీదు. కానీ వెతుకుతా. అందరు నాకు చెప్పిన వినయ్ వాళ్ళ అక్క కూడా ఏం చెప్పిందంటే, రోడ్ మీదనే వినాయకుడి గుడి ఉంటుంది, గుడి పక్కనే పెట్టారురా అని చెప్పింది. సో చూద్దాం, అలా వెతుక్కుంటూ వెళ్ళిపోవడమే. ఎస్కేకే ఎన్క్లేవ్ ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. దాని నుంచి స్ట్రైట్ వస్తున్నా. యూజర్ రెంట్ అంటారా, దేవుడి దగ్గర ఓసే రాములమ్మ అని పాట పెడుతున్నారు. వెరీ గుడ్, షబ్బాష్ తాలియా. ఆ పాట విన్నాం కదా, నోట్లో అదే పాట వస్తుంది. ఓ భయ్యా జరగండి భయ్యో.
అదే రైట్ సైడ్ అదిగో ఆర్చ్ కనిపిస్తుందా?
ఎక్కడ
ఆ లోపలికి వెళ్ళండి,
గాయస్, ఇక్కడ ఆర్చ్ కనిపించింది చూడండి.
కొంచెం ముందుకు వెళ్తే ఉంటుంది.
సో ఆర్చ్ కనిపించిందా మీకు? ఫ్రంట్లో అక్కడ బస్ వస్తుంది ఒకటి. సో నాకు తెలిసి ఇక్కడే దగ్గరలో ఎక్కడ ఉండి ఉంటుంది, ఇక్కడే దగ్గరలో ఉండి ఉంటుంది బావా. చూద్దాం. ఆర్చ్ అయితే కనిపించింది మనకి. జెండాలు అన్నీ ఉన్నాయి.
Right side.
ఈ గల్లీ కాదు, స్ట్రైట్ వెళ్ళమంటున్నాడు వినయ్ గారు అయితే. అదిగోండి ఇంకొక ఆర్చ్ ఉంది, ఎగ్జాక్ట్లీ అదే అనుకుంటా. నియర్ బై పిన్ను పెట్టడం అన్న ఏం లేదు. జై శ్రీరామ్. ఎస్, ఇదే ఎగ్జాక్ట్లీ. వచ్చేసాం గాయస్, వచ్చేసాం. ఈ ఫ్లైఓవర్ గుర్తుంచుకోండి, బాచుపల్లి రోడ్ అని కొడితే మీకు వచ్చేస్తుంది. అండ్ నేనైతే పిన్ లొకేషన్ పెడుతున్నా మీకు. రోడ్ మీదనే ఉంది చూడండి.
పెద్ద షెడ్ వేసి ఉంటుంది. రష్ కూడా ఎక్కువ లేదే. సో గైస్, అందరూ ఈ మినీ ఖైరతాబాద్ వినాయకుడు అనుకుంటున్న ఈ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి వీళ్ళు స్టార్ట్ చేసింది ఏంటంటే వినాయకుడిని పెట్టడం 27 ఇయర్స్ ఇప్పుడు ఈ ఇయర్కి. కాకపోతే ఈ హైట్లో ఖైరతాబాద్ గణేష్లో చేస్తుంది లాస్ట్ ఇయర్ ప్లస్ ఈ ఇయర్. ఈ లాస్ట్ ఇయర్ వచ్చేసి 28 ఫీట్స్, ఈ ఇయర్ వచ్చేసి 30 ఫీట్స్ వినాయకుడు. సో బేసికలీ ఏంటంటే ఇది లాస్ట్ ఇయర్ ఏదైతే ఖైరతాబాద్లో వినాయకుడు ఉందో అదే వినాయకుడు రెప్లికా ఇక్కడ పెట్టడం, హైట్ తక్కువ అంతే. ఓకే, కాకపోతే ఇక్కడున్న అసలైన ప్రత్యేకత ఏంటంటే ఈ పక్కనే ఒక వినాయకుడు టెంపుల్ ఉంది. ఈ వినాయకుడు టెంపుల్ ఏంటంటే వినాయకుడు స్వయంగా వెలిసిన వినాయకుడు అన్నమాట. సో ఈ వినాయకుడు స్వయంగా వెలిశాడు ఇక్కడే. సో ఆయన గుర్తుగానే ఇలా వినాయకుని పెట్టడం ఇవన్నీ జరుగుతుంది. చూడొచ్చు, గుడికి పక్కనే పెద్ద షెడ్ మాత్రం చాలా హైట్ ఉంది. వినాయకుడు చిన్నగా కనిపిస్తున్నాడు కానీ చాలా పెద్దగా కనిపిస్తుంది. సో ఇదైతే చూశారు కదా, వినాయకుని దండం పెట్టుకుని వచ్చిన తర్వాత అటు వెళ్ళిపోదాం. సో ఇప్పుడు అసలైన మెయిన్ మనం వచ్చిన ఖైరతాబాద్ వినాయకుడి దగ్గరికి వెళ్దాము. వినాయకుడిని చూడండి. తర్వాత 120 FPS అంటారో 60 FPS అంటారో ఏం షార్ట్స్ అంటారో నాకు తెలియదు, నేనైతే నాకు నచ్చినట్టు తీశాను. సో కమాన్, బోలో గణేష్ మహారాజ్ కి జై. సో చూడొచ్చు వినాయకుడు మనకి ఎంత హైట్ ఉందో. సేమ్ లాస్ట్ ఇయర్ గదలానే గద కూడా పెట్టారనమాట. సో ఇది గద. అండ్ వినాయకుడి పక్కన అమ్మవారిని ఏం పెట్టలేదు కానీ ఓన్లీ వినాయకుడిని. పైన లడ్డు కూడా ఒరిజినల్ లడ్డు అనుకుంటా, ఎవరు తీసుకుని వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేదు, చాలా హైట్లో ఉంది. చాలా బాగుంది వినాయకుడు అయితే, సేమ్ అలానే ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. అందరూ కామెంట్స్లో జై శ్రీ గణేష.
నిన్నే దర్శించి నీలపనిందను పొందెనుగా, నిన్నే భక్తిత సేవించి నీ మహిమను జగతికి చాటి
మీరు కనుక ప్లాన్ చేసుకుంటా అంటే నేను మ్యాక్సిమం ఈరోజే వీడియో పెడతా. నాకు చూసేది 200 మెంబర్స్ అయినా కానీ ఒక 10 మంది చూద్దాం అనుకున్నప్పుడు ఆఫ్టర్నూన్ 2 కలర్ అండి, ప్రశాంతంగా. దెబ్బకు బ్యాండ్ ఆపేసాడు మనం అరిచినందుకు. సో అందరు ఏం చేస్తారంటే మ్యాక్సిమం మధ్యాహ్నం వచ్చేయండి 1, 2, 3 దాకా, సో that ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. ఈవెన్ చేతిలో లడ్డు కూడా ఉంది, కానీ అది ఎవరు తీసుకోలేరు అనుకోండి. 30 ఫీట్స్ గణేశుడు అనమాట. అంతే, చాలా బాగుంది. పిన్ కమెంట్లో కానీ లేకపోతే డిస్క్రిప్షన్లో కానీ రెండిట్లో లింక్ ఇస్తా. లింక్ అంటే ఏం లేదు, గూగుల్ మ్యాప్స్ లింక్ ఇస్తా లొకేషన్ది. అంతే. పిల్లలు కలిసారు, ఆ పిల్లలు అల్లరి చేశారు. అమ్మో నా బండి జస్ట్ మిస్ పడేసేవాళ్ళు, అయినా పర్లేదు, పిల్లల హ్యాపీనెస్ కన్నా ఎక్కువేం కాదు కానీ. సో అంతే గైస్ ఫర్ టుడే వీడియో. నాకు ఇంకొక వినాయకుని చూడాలని ఉంది వారాసిగూడలో, సేమ్ ఆది యోగిలాగా చేశారు. బా లేజర్ షో ఎవరైతే చేశారో హ్యాట్స్ ఆఫ్ భయ్యా, నీకైతే హ్యాట్స్ ఆఫ్ నిజంగా. బా చాలా బాగా చేశారు. So that's it for today guys. ఇంకేమైనా ఇలా యూనిక్ గణేష్ ఇలా హైదరాబాద్ దగ్గరలో ఉంటే చెప్పండి. మ్యాక్సిమం రేపు బాలాపూర్ వెళ్దామని ప్లాన్ చేస్తున్నాము, కానీ మా ప్లాన్ ఎప్పుడు హిట్ అవుతుందో మాకే తెలియదు. పొద్దునే ఈరోజు మార్నింగ్ లేచి హైదరాబాద్ గణేష్ వెళ్దాం అనుకున్నాం, కానీ అవ్వలేదు. సో చూద్దాం, మ్యాక్సిమం బాలాపూరే వస్తుంది నెక్స్ట్ వీడియో నాకు తెలిసి, maximum 50-50 chances. So see in the next vlog guys. Do like, share and subscribe. Bye bye. Hit that గంట గంట గట్టి కొట్టుర్రి, దెబ్బకు వీడియో పెట్టగానే నోటిఫికేషన్ దన్నుమని రావాలా ఫోన్లో. Okay guys, do like, share and subscribe మర్చిపోవద్దు అందరూ. Do comment. జై శ్రీ గణేష. Bye bye.